అయితే అది మనం వీడియోలు తీయంగా అది గాలికి అడ్డం వస్తుంది దాని మూతి. కింద పడితే అదే కాపాడుతుంది. కానీ బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ ఓకే. 2012 ఉన్నాయి. ఇంకో డిక్కీ గ్లాస్ కూడా 2012 ఉంది. ఈ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇది కూడా సిల్ టైర్ ఉంది. బండికి ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. సిఎన్జి ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిందే, ఆల్ట్రేషన్ కాదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది, లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. మారుతి ALTO LXi. దీనికి అసలు వాస్తవానికి కూడా పవర్ విండోస్ రావు, కానీ కస్టమర్ ఫోర్ పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. బండిది డోర్ రీప్లేస్ అయింది, ఈ షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు. ఈ డోర్ మారింది సార్, కానీ గ్లాస్ మారలే, గ్లాస్ ఒరిజినల్. ఈ door original, four power windows. China company music system ఉంది, ఏసీ రన్నింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. 1,15,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ టైర్ కూడా ఒరిజినల్ షోరూమ్ టైరే, సారీ సిల్ టైర్. రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay. Battery కొత్త బ్యాటరీ, బ్యాటరీ పక్కకు లెఫ్ట్ సైడ్ అప్రాన్ కాడ చిన్నగా దెబ్బ తాకినట్టు కనబడుతుంది.
అప్రాన్ అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. దాని కింద మరి బ్యాటరీ వాటర్ పడి అట్లా రస్ట్ వచ్చింది కావచ్చు. కానీ బానట్ ఒరిజినల్ కాదు, బానట్ రీప్లేస్ అయింది బండిది. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు. రైట్ సైడ్ అప్రాన్ అది ఇట్లా ఇక్కడ చూడరు మీరు, ఇక్కడ కూడా రైట్ సైడ్ కూడా ఇట్లా కొద్దిగా కలర్ లేసిపోయింది, దానివల్ల ఏమైనా డ్యామేజ్ అయిందేమో అన్నట్టు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ అయితే ఓపెన్ కాలే, అక్కడిక్కడ చిన్నగా ఆయిల్ పదన కనబడుతుంది. బానట్ అయితే ఒరిజినల్ కాదు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు, రీప్లేస్ అయింది. దా. ఓకే.
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 27th మార్చి 2024 బుధవారం. ఈరోజు బుధవారమే కదా, బుధవారం ఈరోజు వీడియో చేస్తున్నా. ఇది Maruti Alto LXi 2012 June manufacturing, 2012 August registration, 2027 August వరకు జీవితకాలం ఉంటుంది. ఒకవేళ అడ్డం వస్తుంది. ఓకే, 2027 ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది.
ఇట్లా పడుతుంది.
2012 ఆరో నెల తయారైంది, 2012 8వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2027 8వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. రన్నింగ్ 4 టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ స్టెప్ని 50% ఉంది. Right side second door replace అయింది, బానెట్ రీప్లేస్ అయింది, అడ్డపట్టి ముంగట అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఇవి డ్యామేజ్ కాలే. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు. సిఎన్జి కమ్ పెట్రోల్ బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తే హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నిన్న మా బండి హైదరాబాద్లో ఇవ్వడానికి మా దగ్గర పనిచేసే ప్రకాష్ పిల్లగాడు బండి తీసుకొని పోయిండు. ఆ బండి ఇచ్చేటప్పుడు మన వీడియో చేసినాం దాని గురించి. అక్కడ ఉన్న హైదరాబాద్లో కస్టమర్, సార్ మాది ఒకటి సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్ ఉంది, అమ్ముతారా అంటే అమ్ముతా అంటే పంపించిండు. ఇక్కడికి వచ్చింది పొద్దున్న, రాత్రి వచ్చింది పొద్దున వాషింగ్ చేయించి ఇప్పుడు వీడియో చేస్తున్నా. Maruti Alto LXi power steering, front manual windows వస్తే కస్టమర్ 4 పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ ఉంటుంది. 1,15,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, బానట్ మారింది, రైట్ సైడ్ సెకండ్ డోర్ మారింది. 1,15,000 కిలోమీటర్ తిరిగింది. సిఎన్జి కమ్ పెట్రోల్ బండి. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 1,15,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్ల మైనస్ అంటే బానెట్ మారింది, వెనక రైట్ సైడ్ సెకండ్ డోర్ మారింది, ఇన్సూరెన్స్ లేవు. ఈ 3 మైనస్లు ఉన్నాయి. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్ల LPG cum petrol inbuilt showroom నుంచి, అది ఆల్టరేషన్ కాదు, షోరూమ్ నుంచి వచ్చిందే. కంపెనీ సిఎన్జి కమ్ పెట్రోల్ ఉంది. కస్టమర్ ధర 2 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ మనకు సీసీ పేపర్ తీసిస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం ఎన్ఓసికి 10,000 ఖర్చు వస్తుంది. 10 రోజులు, సారీ, నెల రోజులు టైం పడుతుంది, ఆగాలే. మళ్ళీ బండి కొనుక్కపోయి తెల్లారుతుంది అన్న పేపర్ పేపర్ అని ఫోన్ చేయొద్దు, ఇదే క్లియర్. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పని కొంచెం స్లోగా అవుతుంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ములలో ఎవరికన్నా ఒక్కళ్ళ కాల్ చేసి సార్, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.